హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో మార్నింగ్ అయితే పొద్దున్నే మనకు ఆవుది ఉంటుంది కదా పిడక, దాన్ని అయితే కొద్దిగా కాల్చి ధూపం పెట్టేస్తున్నాను. చాలా మంచి పాజిటివ్గా అనిపిస్తుంది, పైగా దోమలు కూడా ఉండవండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఇక మార్నింగ్ టీతో నా డే స్టార్ట్ అయింది. మార్నింగ్ మోటివేషన్ కావాలంటే వాట్సాప్ కొటేషన్ చదవాల్సిన అవసరమే లేదండి. ఒక కప్పు చాయ్ అయితే సరిపోతుంది నా వరకు. నాకు స్ట్రెస్ ఉందా, చాయ్తో సెండ్ ఆఫ్ ఇవ్వడమే. చాయ్ తాగేటప్పుడు నాకు క్రియేటివ్ థాట్స్ వస్తాయి.
ప్రశాంతంగా టీ తాగుతుంటే నోటిఫికేషన్ సౌండ్లు వస్తూనే ఉన్నాయండి. ఇంకా ఇలా కాదని చెప్పి మొత్తం ఆఫ్ చేస్తామని కూర్చున్నాను నోటిఫికేషన్స్ అన్నీ. మొబైల్ అనేది మన లైఫ్లో బ్లెస్సింగో తెలియట్లేదు, బర్డెన్ అనో తెలియట్లేదండి. నిజంగా దానివల్ల లాభాలు ఎన్నున్నాయో కానీ నష్టాలు మాత్రం బోలెడున్నాయి. సో అదైతే ఈ వ్లాగింగ్లో హానెస్ట్గా డిస్కస్ చేస్తాను. నేను వచ్చేసి ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేస్తున్నాను Andhra స్టైల్ GP pulihora. అదేనండి గోంగూర పులిహోర. రెగ్యులర్గా మనము చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర చేస్తాం కదా. కొద్దిగా పెక్యులర్గా గోంగూర పులిహోర చేస్తున్నా. పెక్యులర్ కాదనుకోండి, అంటే రెగ్యులర్గా చేయకపోతే దాన్ని పెక్యులరే అంటారన్నట్లు నేను అలా వాడాను అనమాట. అమేజింగ్ టేస్ట్ ఉంటుందండి. ఇంతకు మించిన ట్రెడిషనల్ రెసిపీ అయితే ఉండదండి. ఆంధ్ర స్పెషల్ గోంగూర పులిహోర అనమాట. నేనైతే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. దీనికైతే మంచి ఘాటుగా పడాలండి కారము, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కానీ కారము ఉప్పు ఇవి బ్యాలెన్సింగ్గా పడాలి. నేనైతే పచ్చిమిర్చి గోంగూర వేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటున్నాను. సో దాన్ని పొయ్యి మీద పెట్టి మగ్గే లోపల నాకైతే గూగుల్లో కొద్దిగా పని ఉండే, సో వాటిని అయితే సెర్చ్ చేసేసుకుంటున్నాను అనమాట. నిజంగా ఈ ఫోన్ విషయానికి వస్తే అండి, పాజిటివ్ సైడ్ అయితే ఏంటో తెలుసా, మనం వరల్డ్తో అయితే కనెక్ట్ అవ్వగలుగుతున్నాం, గూగుల్తో ఇన్స్టెంట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, యూట్యూబ్లో అయితే లాట్ ఆఫ్ మనకు లెర్నింగ్ వీడియోస్ ఉంటాయి. ఈవెన్ వాట్సాప్ కాల్తో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా మనము మెయింటైన్ చేయగలుగుతున్నాము. ఇవన్నీ మంచి విషయాలు, మనకు అనుకూలంగా ఉండే లాభాలు కదా సెల్ ఫోన్స్లో. ఇంకా మనకు నష్టాలు అయితే కన్నా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. ఫోన్ అటెన్షన్ వలన మనమైతే మన రియల్ లైఫ్ని ఇగ్నోర్ చేస్తున్నాం. స్క్రీన్ టైము ఎక్కువైందనుకోండి, ఐస్ పెయిన్ అవుతాయి, స్లీప్ ఇష్యూస్ అయితే వస్తాయి. అంటే స్లీప్ అంటే నిద్ర పట్టదు, అండ్ ఈవెన్ స్ట్రెస్ కూడా వస్తుంది. ఫ్యామిలీ టైం మిస్ ఖచ్చితంగా అవుతాం. మన పక్కన మన వాళ్ళు ఉండగానే మనం ఫోన్లో బిజీ అయిపోతాం. ప్రొద్దున నుంచి రాత్రి వరకు ఫోన్ ఫోన్ ఫోన్. మొబైల్స్ ఎక్కువ చూసే వాళ్ళైతే ఒక మంచి డెసిషన్ తీసుకోవాలండి. స్క్రీన్ టైం తక్కువ ఉండేలా చూసుకోవాలి. రియల్ లైఫ్ మూమెంట్స్ని అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మనమైతే ఫోన్ వాడడం అయితే తప్పే కాదండి, కానీ బ్యాలెన్సింగ్ అనేది చాలా important. Try to follow 30 minutes rule, no phone during meals and last 1 hour screen free time before sleep. ఇవి చిన్న చేంజెసే కానీ మనకైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి.
నిజంగా మనము మొబైల్ ఎంతసేపు చూస్తున్నాము అన్నది మనకు తెలియాలంటే మనం ఖచ్చితంగా
స్క్రీన్ టైం చూసుకున్నాం అనుకోండి,
అందులో అయితే మనకు రోజుకు ఎన్ని గంటలు మనము స్క్రీన్ చూస్తున్నాం, ఎన్ని గంటలు ఫోన్ అన్లాక్ చేస్తున్నాం, మొత్తం A to Z వస్తాయన్నమాట. మనం అవి చూస్తే అన్నా కొద్దిగా ఫియర్ చెందుతాం. ఎందుకంటే ఇన్ని అవర్స్ మనం ఫోన్లో మన చేతుల్లో పట్టుకొని మొబైల్ చూస్తున్నామా, దానివల్ల మన బాడీ ఎంత డ్యామేజ్ అయిపోతుంది అన్నది మనకు తెలుస్తుంది. ఏదన్నా చెప్పిన దానికంటే విజువల్గా మనకి మనమే చూసుకుంటే దాని నష్టం తెలుస్తుంది కదా. సో అదనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను
ఈ పులిహోర తిరగమాతలో పప్పు దినుసులన్నీ వేగిన తర్వాత నేను ఆవాలు వేసి వేయించుకున్నాను.
ఉద్దిపప్పు, శనగపప్పు, తర్వాత పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత హింగువ అన్నీ వేసానండి. ఎందుకంటే కారం అనేది పులుపుకు తగ్గట్టు పడాలి, అదే టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే దాన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. కరివేపాకు కూడా వేసాను, పక్కన పెట్టేస్తాను. ఈ లోపలైతే నేను ఆల్రెడీ మగ్గించి పెట్టుకో ఉన్నాను కదా, ఆ పేస్ట్ని అయితే మిక్సీ పట్టేసుకుంటాను. రియల్లీ చెప్తున్నానండి, ఎంత టేస్ట్ ఉన్నిందంటే అంత టేస్ట్ ఉన్నింది.
చాలామందికి అయితే గోంగూర పడదు కదా,
వాళ్ళకైతే వెరీ బ్యాడ్ లక్ పాపం. ఎందుకంటే మనం గోంగూరలో ఎంత మంచి టేస్ట్ ఉంటుంది, గోంగూర పప్పుకు కానీ, నాన్ వెజ్లో గోంగూర వేసుకున్న, గోంగూర పులిహోర అయినా, మన తెలుగు వంటల్లో ప్రథమ స్థానంలో గోంగూర, ఆవకాయ ఇవే కదండి ఉండేది. సో చాలా టేస్ట్ మిస్ అవుతున్నారు అనిపిస్తుంది. కొంతమందికి గోంగూర, చికెన్ ఇలాంటివి పడవు కదా, సో అట్లనమాట. సో ఈలోపు అయితే నేను అన్నం చల్లారి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే కొద్దిగానే వేసుకున్నాను అనమాట ఆ పేస్ట్ని. ఎందుకంటే మనము ఒకేసారి పేస్ట్ అంతా వేయకూడదు అనమాట, కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి. నేనైతే పులుపు చూసి వేసుకున్నాను, మిగిలింది జార్లోనే పెట్టేశాను. అది మూత పెట్టి పెట్టేసామనుకోండి, మరుసటి రోజుకి గోంగూర పప్పు అరల్స్ ఏదైనా చేసుకోవచ్చు గోంగూరతో. సో ఇప్పుడు వచ్చి ఇంకా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి, ఎందుకంటే మనకు ఉండల్లాగా ఉండకూడదు గోంగూర అక్కడక్కడ, కాబట్టి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం తిరగమాత మనం వేసుకో ఉన్నాం కదా, ఆ తిరగమాతను కూడా ఇందులో వేసేసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. మనకు టేస్ట్ అంతా గోంగూర మగ్గడంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ తిరగమాతలోనే ఉంటుందన్నమాట. టేస్ట్ మొత్తం ఇందులోనే ఉంటుంది. రియల్లీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండదండి. ఇందులోకైతే మనము సైడు మీకు నచ్చిన వెజిటబుల్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే చేశాను బీన్స్ చేశాను అనుకుంటా ఆ రోజు. ఒక ఆకుకూర, ఒక వెజ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది కదా. చాలా అంటే చాలా బాగుండే, టేస్ట్ మాత్రం ఆసమ్గా ఉండింది. గోంగూరంగా కొద్దిగా మిగిలిందనమాట నాకు. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, నిజంగా ఇప్పటికి కూడా నాకు మౌత్ వాటరింగ్ అవుతుందనమాట. సో ఖచ్చితంగా లంచ్లో మనము మన ఫ్యామిలీకి ఇది సర్వ్ చేస్తే వావ్ అంటారండి. మన హోల్ ఫ్యామిలీ హ్యాపీగా ఫీల్ అయిపోతారు, ఎందుకంటే ఇది అంత బాగా ఉంటుంది కాబట్టి గోంగూర పులిహోర. అదేనండి షార్ట్కట్లో జీపీ.
సో ఈ Cellphone అయితే మనం అవాయిడ్ చేయడానికి చెప్పాను కదండి, screen time is the best time. మన లైఫ్లో మనకి ఎన్ని డివైజులు అండి, మనకైతే టీవీ, అలెక్సా, ట్యాబు ఇలా చెప్పుకుంటూ పోతే
ఎన్ని డివైజులో కదా.
ఒక పక్క అయితే టీవీ అయితే పోతూనే ఉంటుంది, మరో పక్క అయితే మనము సెల్ చూసుకుంటూ ఉంటాం. దీనికైతే మనకు ఒకే ఒక సొల్యూషన్ అండి, అదే మనము స్క్రీన్ టైం అనేది.
చూడండి, ఇది ఆన్ చేశాను, చేస్తే 842 అవర్స్ చూసాము ఇయర్లీ మనము. ఇవన్నీ చూపిస్తుంది అనమాట. ఇయర్లీ మనము ఎన్ని గంటలు చూస్తున్నాము మొత్తం మెన్షన్ చేస్తుంది. మనం సగటు మన ఫోన్ని ఎన్నిసార్లు అన్లాక్ చేసామని చెప్తుంది. ఇక్కడ చూడండి, డింగ్ డింగ్ అని ఉండదు, అంటే మీరు ఈ శబ్దాన్ని ప్రతిరోజు దాదాపు 69 సార్లు వింటారంటే నోటిఫికేషన్స్. తర్వాత ఫైనల్లీ
మొబైల్ అనేది ఎప్పుడు చూడాలి, ఎప్పుడు పక్కన పెట్టాలి అని మనం పడుకునేటప్పుడు బెడ్ మీద ఖచ్చితంగా ఇది ఉండకూడదని చెప్తుంది.
ఇలాంటివి చూస్తే గానీ మనకు తెలిసి రాదు మన మొబైల్ ఎంతగానో వాడుతున్నాము అని.
సో మొత్తానికైతే ఈ జనరేషన్లో Cellphone లేకుండా ఒక్క రోజును కూడా ఊహించుకోలేము కదా. మన డే స్టార్ట్ కావడం నుంచి నైట్ స్లీప్ వచ్చే వరకు everything is connected to this small device. కానీ మన కన్వీనియన్స్లో ఏమన్నా మిస్ అవుతున్నామా? మన ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఉన్న మన అటెన్షన్ మాత్రం ఫోన్ మీదే ఉంటుంది. ఆటలు ఆడేటప్పుడు కానీ, వంట చేస్తూ ఉన్నప్పుడు కానీ, టీవీ చూస్తూ ఉన్నప్పుడు కానీ ఈ మొబైల్ అనేది మన చేతిలో లేకపోతే మనం అనీజీగా ఫీల్ అయిపోతున్నాం ఈ జనరేషన్లో. మనమైతే మన టైంని సేవ్ చేసుకోవాలని ఈ డివైస్ మన ప్రీషియస్ టైం అయితే కన్జ్యూమ్ చేసేస్తుంది. అయితే ఖచ్చితంగా రియలైజేషన్ అయితే ఖచ్చితంగా రావాలి. So let's not become slaves to our phone. Let's use it as a tool, not as a trap. మన టైం, మన హెల్త్, మన రిలేషన్షిప్స్ అన్నిటికీ మనం వాల్యూ ఇస్తూ సెల్ ఫోన్ని స్మార్ట్లీగా యూజ్ చేస్తాం. ఫోన్ అనేది మన చేతిలో ఉండాలి కానీ మనం ఫోన్ చేతిలో ఉండకూడదు. ఇది ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చి like, share, comment and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.